ఇండిగో సంక్షోభం కంటిన్యూ అవుతూనే ఉంది. 5 రోజులైనా సమస్య పరిష్కారం కాకపోవడంతో కౌంటర్స్ దగ్గర గందరగోళం నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళింది. ముందస్తు సమాచారం ఎక్కడంటూ ప్రయాణికుల నుంచి ఆక్రోశం కట్టలు తెంచుకుంది. అన్నేసి గంటలు ఎక్కడుండాలి, బేసిక్ నీడ్స్ పరిస్థితి ఏంటి, అత్యవసరాల సంగతేంటి అంటూ ఏడుపులు, పొడబొబ్బలు, కన్నీరు పెట్టుకోవడం వంటి దృశ్యాలు ప్రతి విమానాశ్రయంలో కామన్ అయిపోయాయి. కాస్త వయసు పైబడిన వాళ్ళ పరిస్థితి అయితే దారుణమనే చెప్పాలి. కుంభమేళాను తలపిస్తున్న ఎయిర్పోర్టుల్లో లగేజీతో వారు ప్రత్యక్ష నరకం అనుభవిస్తున్నారు. డీజీసీఏ రూల్స్ మార్చినా పైలట్ల కొరత తీరకపోవడంతో విమానాల రాకపోకల్లో ఎలాంటి సానుకూల పరిస్థితులు నెలకొనలేదు. అంతరాయానికి చింతిస్తున్నామని ఇండిగో మేనేజ్మెంట్ క్షమాపణ చెప్పినా నెట్వర్క్ పునరుద్ధరణ విషయంలో ఎలాంటి ఉపశమనం లేకపోయింది. సాధారణంగా ఇలాంటి పరిస్థితుల్లో ఏ ఎయిర్లైన్ సంస్థ అయినా ఏం చేస్తుంది? ఉన్న ఫలంగా బుకింగ్స్ ఆపేస్తుంది. పరిస్థితి గాడిన పడ్డాక బుకింగ్స్ రీఓపెన్ చేస్తుంది. కానీ ఇక్కడ ఇండిగో మాత్రం కొత్త బుకింగ్స్ ఆపలేదు. ప్రయాణికుల నుంచి దండిగానే పైసా వసూలుకు పాల్పడుతుంది. ఉన్న సర్వీసులే రద్దవుతుంటే కొత్త సర్వీసులకు టికెట్లు అమ్ముకోవటం విమానాశ్రయాల్లో చిక్కుకుపోయిన ప్రయాణికులకు మరింత ఆగ్రహం తెప్పిస్తుంది. బస్టాండ్లకు ఏమాత్రం తీసిపోని విధంగా ఎయిర్పోర్ట్లుంటే బుకింగ్స్ కోసం పాకలాడటం ఏంటని ఆవేదనతో కూడిన ఆక్రోశం వెళ్లగక్కుతున్నారు. మున్పెన్నడూ లేని దారుణ పరిస్థితులతో ఇండిగో ఓ చెత్త రికార్డును వెనకేసుకుంది. ప్రపంచ దేశాలు భారత్ వైపు చూసేలా చేయడమే కాదు, తలదించుకునే పరిస్థితులు తీసుకొచ్చింది. క్రైసిస్ టైంలో హుందాగా ఉండాల్సింది పోయి ఇండిగో ప్రవర్తించిన తీరుపై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్యాసింజర్లు లబోదిబోమంటూ గుండెలు బాదుకుంటున్నా కనీస అవసరాలు అందించడంలోనూ విఫలమవుతూ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం అంతులేని ఆవేశానికి కారణమవుతుంది. మరి ఇంతా జరుగుతుంటే కేంద్ర పౌర విమానయాన శాఖ ఏం చేస్తుందన్న చర్చ దేశవ్యాప్తంగా సాగుతుంది.